నేను మీ తెనాలి వెంకటేష్. నిన్న pawan kalyan గారు వెళ్ళి షిప్ మీదకి వెళ్ళి seize the ship అనగానే చాలా ట్రెండ్ అయిపోయింది. pawan kalyan గురించి బాగా స్టేటస్లు పెడుతున్నారు. Okay, well and good. ఆయన ఇక్కడ మన క్వశ్చన్స్ రావాల్సింది ఏంటంటే, ఆయన MLA గారిని నిలదీశారు. Okay, well and good. అసలు కాకినాడ మండలం నుంచి, అక్కడ ఉన్న వాళ్ళ మండలం నుంచి పోర్టు వరకు వెళ్ళేటప్పుడు లారీలో ఎవరు కూడా అధికారులు స్టాప్ చేయలేదా? కొంతమంది హోల్సేల్ వ్యాపారులకు బాగా తెలుస్తుంది. వాళ్ళు ఏదైనా ఎక్కువ లోడ్తో వచ్చినప్పుడు మధ్యలో కస్టమ్ ట్యాక్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మన ట్రాఫిక్ పోలీసులు అసలు ఆ లోడ్ ఏంటి, దీనికి సంబంధించిన అన్ని ఉన్నాయా లేదా అన్నది కూడా అందరూ పర్ఫెక్ట్గా చెక్ చేస్తారు. అలాంటిది ఒక మండల స్థాయి నుంచి పోర్టు వరకు వెళ్ళేటప్పుడు ఏ అధికారి కూడా చెక్ చేయలేదా? ఎవరు కూడా ఆపలేదా? Point number 1. ఇప్పుడు పోర్టు దగ్గరికి వెళ్ళింది, షిప్లు ఎలా లోడ్ చేస్తారు? ఆ నేవీ ఆఫీసర్లు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ తప్పు ఉందా లేదా? అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఆ మినిస్టర్ని మీరు ఎవరైతే అక్కడ మనకి సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నారో ఆయన్ని నిలదీయాలి ఫస్ట్. మీరు ఆయన నిలదీయలేరు, MLAని నిలదీశారు, వెల్ అండ్ గుడ్, ఒప్పుకుంటున్నాం. మీ అధికారులు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అసలు అక్కడ మండలం నుంచి పోర్టు వరకు ఎలా వచ్చింది, మధ్యలో అధికారులందరూ కూడా ఏమయ్యారు, ఎవరికంటా కూడా పడలేదా లారీలు అన్నది చెక్ చేసుకోవాలి కదా, అన్న చెక్ చేయాలి, వాళ్ళని నిలదీయాలి కదా. ఇది ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ తప్పు. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ పోర్టు దగ్గరికి అథారిటీ వస్తున్న పోర్టులో వెళ్తే, పోర్టు దగ్గరికి వెళ్తే మన అధికారులందరిది రెస్పాన్సిబిలిటీ కాదా? ఈ విధంగా ఎన్ని రకాలు జరుగుతున్నాయి? ఇది పాయింట్ నెంబర్ 2. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 3 చూస్తే అసలు స్టోర్ బియ్యం, మనకి ఆ పీడిఎస్ బియ్యం ఏదైతే స్టోర్ బియ్యం, మన కోటా బియ్యం అని చెప్పేసి జగన్ గారి టైంలో ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు, లేకపోతే మనమే స్టోర్ దగ్గరికి వెళ్ళేసి తెచ్చుకుంటాం. ఆ స్టోర్ బియ్యంకి సెంట్రల్ గవర్నమెంట్ మన మీద ఎంత స్పెండ్ చేస్తుందో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. అక్షరాల 42 రూపాయలు. 42 రూపాయలు మీకు స్టోర్ బియ్యం ఇవ్వడానికి స్టేట్ గవర్నమెంట్ మన మీద ఖర్చు పెడుతుంది అనమాట. 42 రూపీస్, 42 రూపీస్ పర్ కేజీ. మీకు అక్కడ రూపాయికి ఇవ్వచ్చు, మీకు అక్కడ రూపాయికి ఇవ్వచ్చు, కానీ మీకు స్టేట్ గవర్నమెంట్ మీ మీద స్పెండ్ చేస్తున్న అమౌంట్ 42 రూపీస్. ఈ లెక్క నువ్వు ఎలా చెప్తున్నావు అని చేసి మీకు డౌట్ రావచ్చు. మరి నాదెండ్ల మనోహర్ గారు జూలైలో ఆయన వచ్చినప్పుడు అధికారంలోకి రాగానే కొన్ని బియ్యాన్ని, కొన్ని టన్నుల, కొన్ని మెట్రిక్ టన్నుల ఆఫ్ బియ్యాన్ని ఆయన సీజ్ చేశారు. ఎన్ని టన్నులు? 51,427 టన్స్ ఆయన సీజ్ చేశారు. ఓకేనా? టన్నులు అంటే టన్ అంటే 1000 కిలోలు ఇంటూ 1000 వేసుకోండి, ఎంత? 51,427 ఇంటూ 1000 కాబట్టి, ఇంటూ 1000 కాబట్టి 3 సున్నాలు. ఓకేనా? దీని వాల్యూ ఎంత అని చెప్పారు ఆయన? 215 కోట్లు. 215 కోట్లు వెయ్యండి. 215 కోట్లు డివైడెడ్ బై 51427000 చేస్తే మీకు 41.80 వస్తుంది.
41.80 అంటే it is almost is equal to 42 rupees. It's not single amount man. అదే 42 రూపాయలు మీకు సబ్సిడీ కింద ఇచ్చారనుకోండి, మంచి బియ్యం కొనుక్కుంటాం కదా మనం వెళ్ళి. మనకి స్టోర్ బియ్యంతో అవసరం ఉంది. స్టోర్ బియ్యంలో మీరు ఎవరైనా తింటున్నారా? తింటలేదు కదా. మరి తిననప్పుడు మనకి ఎందుకు 42 రూపాయలు, 42 రూపాయలు పడుతుంది. ఇది నాదెండ్ల మనోహర్ గారు సీజ్ చేసిన రైస్ తీసుకొని చెప్పాను నేను. ఆయన సీజ్ చేసిన రైస్ 51,427 మెట్రిక్ టన్నులు అని చెప్పేసి ఆయన చెప్పారు. దాని కాస్ట్ ఎంత అని చెప్పి చూస్తే 215 కోట్లు. అది డివైడెడ్ బై ఇది డివైడెడ్ బై ఇది వేస్తే మీకు మనకి 42 రూపాయలు బియ్యం పడుతుందండి కేజీ. 42 రూపాయలు పెట్టి స్టోర్ బియ్యం తింటున్నాం. అర్థమవుతుందా? గవర్నమెంట్ ఇస్తుంది మనకి, మనం కట్టే ట్యాక్సెస్లో నుంచి వాళ్ళు ఇచ్చేది. ఏది కూడా ట్యాక్సెస్ లేకుండా రాదు. మీరేమో వాటిని 42 రూపాయలు పెట్టి మన మీద ఇది చేస్తుంటే స్టేట్ గవర్నమెంట్ మీ దగ్గర నుంచి ట్యాక్స్ తీసుకుంటుంది. ఆలోచించండి. ఇంటి పన్ను కానివ్వండి, ఆస్తి పన్ను కానివ్వండి, షర్ట్ కానివ్వండి, పెన్ను కానివ్వండి, ఫోన్ కానివ్వండి, ఏదైనా సరే ఎన్ని ట్యాక్సులు కడుతున్నాం మనం? 42 రూపాయలు పెట్టి గవర్నమెంట్ని ఇక్కడ నిలదీయాల్సిన అవసరం లేదా? 42 రూపాయలు పెట్టి మీరు కేజీ స్పెండ్ చేస్తున్నారు మా మీద. 42 రూపాయలు మీరు కేజీ స్పెండ్ చేస్తున్నారు. అదే 42 రూపాయలు మాకిస్తే మేము మంచి బియ్యం కొనుక్కొని తింటాం కదా సార్ అని చెప్పేసి అడగాల్సిన అవసరం లేదా? ఇంకొక 8 రూపాయలు వేసుకుంటే మంచి బియ్యం వస్తాయి మీకు. 42 రూపాయలు సబ్సిడీ కింద మనకి ఇస్తే 50 రూపాయలు మనం మంచి బియ్యం కొనుక్కొని తినొచ్చు నార్మల్ సాధారణ ప్రజలు. అదే గవర్నమెంట్ ఇంకా మంచి బియ్యం అవ్వచ్చు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఒకసారి ఆలోచించి క్వశ్చన్ చేయండి. Thank you, thank you for watching.